ఇందిరమ్మ ఇల్లు ఫౌండేషన్ స్టోన్ వేయడానికి వచ్చిన గౌరవనీయులు ఆనరబుల్ ఎమ్మెల్యే నాగరాజు గారికి, ఇక్కడ వచ్చిన అదర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కి, అండ్ ఇందిరమ్మ ఇల్లు ఈ పర్టికులర్ కాన్స్టిట్యుయెన్సీ గురించి మనం మాట్లాడాలి అని అంటే ఆల్మోస్ట్ 24,467 అప్లికేషన్స్ మనకి ప్రజాపాలనలో వచ్చున్నాయి. వర్ధన్నపేట కాన్స్టిట్యుయెన్సీ ఇది జీడబ్ల్యూఎంసీ పరిధిలోకి వస్తుంది. సో ఈ అప్లికేషన్స్ అన్నిటినీ డిసెంబర్ 5th రోజు ఏదైతే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు లాంచ్ చేసిన యాప్ ఉందో దాని ద్వారా సర్వేయర్స్ ని మనం నియమించాము. ఆల్ మండల్స్ కి ఆల్ వార్డ్స్ లో ఇప్పుడు సర్వేయర్స్ పనిచేస్తున్నారు. At the rate of 20 to 25 applications per day. వాళ్ళకున్న టార్గెట్ 500 అప్లికేషన్స్ ఒక్కో సర్వేయర్ కి. ఈ లెక్కన 15 రోజులు అంటే 30వ తారీఖు కల్లా ఈ మొత్తం సర్వే కంప్లీట్ చేయాలనేది ఫస్ట్ టాస్క్. ప్యారలల్ గా ఈ రోజు ఇక్కడ మనం ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాము ఒక మోడల్ హౌస్ నిర్మించుకునేదానికి. సో ఆ మోడల్ హౌస్ నిర్మించే కారణం ఏంటి అని అంటే, ఎవరైనా కూడా ఇందిరమ్మ ఇల్లు ఎలా ఉంటుంది అనేది అడిగినప్పుడు వాళ్ళకి ఇక్కడ తీసుకొచ్చి మనం చూపెట్టొచ్చు. చూపెట్టిన దాని ప్రకారము వాళ్ళకు ఉండే ఎక్స్టెంట్ ని ఎలాగ వాళ్ళు యూటిలైజ్ చేస్తూ కిచెన్ ఎలా ఉండొచ్చు, ఒక బెడ్రూమ్ ఎలా ఉండొచ్చు, లేదా వాష్రూమ్స్ ఎలా ఉండొచ్చు అనే ఎగ్జాంపుల్ తోటి మన నోడల్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఈ డిస్ట్రిక్ట్ కి వాళ్ళ ఆధ్వర్యంలో ఇంజనీరింగ్ వింగ్ ఇది రికార్డ్ టైంలో ఇది కన్స్ట్రక్ట్ చేస్తారు. And other survey related issues ఇప్పుడు మనకి ఫీల్డ్ మీదకి వెళ్ళినప్పుడు వస్తుంటాయో వాటన్నిటికీ కూడా ఇందిరమ్మ ఇల్లు సభ్యులు ఇక్కడ కమిటీ ఒకటి మనం ఫామ్ చేశాము ఆనరబుల్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. సో వాళ్ళు ఫీల్డ్ మీదకి వెళ్ళినప్పుడు ఎలాంటి సమస్యలు వచ్చినా, I mean to say మీకు సర్వే రిలేటెడ్ గా డౌట్స్ వస్తుంది చాలా మందికి. నా ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో అప్లికేషన్ డౌట్స్ చాలా మందికి వస్తున్నాయి. సో ఆ డౌట్స్ తీర్చేదానికి ఇందిరమ్మ ఇండ్ల కమిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయాలి అనేది అయితే మనం చెప్తున్నాము, అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఇప్పటిదాకా అవేర్నెస్ లేదో వాళ్ళకి ఈవెన్ విలేజ్ స్థాయిలో కూడా local early morning Tom Tom వేయించడము, ఈ సర్వే వాళ్ళు వస్తారు, ఈ ఇందిరమ్మ ఇల్లు యాప్ ఎలా జరుగుతుంది అనేది మనం చెప్పడం అయితే జరుగుతుంది.
ఇందిరమ్మ మోడల్ హౌస్ నిర్మాణంతో కాంగ్రెస్ ప్రభుత్వం 24,467 అప్లికేషన్స్ వచ్చినాయి మన కాన్స్టిట్యున్సీకి, అంటే డివిజన్స్తో కలిపి మనకు నా కాన్స్టిట్యున్సీకి 3,500 ఇల్లు వేయడం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇవ్వడం. అందులో నేను ఎక్కువ అడిగినా బహుశా వారు ఎక్కువ ఇస్తారని భావిస్తున్నాను. ఎందుకంటే నా కాన్స్టిట్యున్సీ it self దళితుల కాన్స్టిట్యున్సీ కాబట్టి, ఎస్సీ రిజర్వ్ కాబట్టి నాకు ఇక్కడ చాలా విలీన గ్రామాలు ఉన్నాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని నాకు ఇంకొక 1500 ఎక్కువ కావాలని నేను సీఎం గారికి కూడా రిక్వెస్ట్ చేసిన. మేము త్వరలో డివైడర్స్ ఇచ్చి స్ట్రీట్ లైట్స్ పెట్టిస్తే ఏవైతే పెద్ద హ్యామాక్స్ లైట్లు చౌరస్తాలలో పెట్టించి సిగ్నల్ స్ట్రీట్ లైట్ కూడా వేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను మేడం. ఎందుకంటే వారు కూడా వెసులుబాటు కల్పించలేక వెసులుబాటు వస్తే వారి ఇల్లు చక్కగా కట్టుకొని ఇందిరమ్మ ఇళ్లలో తల్లిదండ్రులు, తల్లి కొడుకులు అందరూ కూడా కలిసి ఉంటే కొంతమంది కలిసి ఉంటారు, కొంతమంది అంటే ఎవరైనా చనిపోయింది అప్లికెంట్ ఆల్రెడీ మనం ప్రజాపాలనలో అప్లికెంట్స్ తీసుకున్నాం. ఏమైనా సమస్యలు ఉంటే నా ఇందిరమ్మ కమిటీ సోదరులందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి దయచేసి మీరు తక్షణమే వారికి సహాయపడే దిశగా, ఎలాంటి సమస్యలు వచ్చినా తీర్చే దిశగా దయచేసి మళ్ళీ ఒకసారి నేను మీడియా ద్వారా చెప్తున్నా, సోదరులను ఎవరు కూడా ఒక 10 రూపాయలు చేయి చాచకండి. ఎవరన్నా అట్లా వసూలు చేస్తున్న దృష్టికి తీసుకురండి, తప్పనిసరిగా వాళ్ళని అందరినీ కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించే బాధ్యత తీసుకుంటాను నేను. ఎందుకంటే 80969 107 107 ఫోన్ చేసి చెప్పండి. వారి పేరు కూడా గోప్యంగా వస్తాం. ఎవరైతే డబ్బులు ఇట్లా ఎవరైనా నిలుస్తామని వసూలు చేస్తే మాత్రం చాలా సీరియస్గా ఉంటుందని మీడియా ద్వారా మేము ముగిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.